ఒక తండ్రికి కొడుకు మీద ఉన్న ప్రేమ, ఒక కొడుకుకి తండ్రి మీద ఉన్న గౌరవం, ఒక భర్తకి భార్య మీద ఉన్న బాధ్యత, ఒక భార్యకి భర్త మీద ఉన్న నమ్మకం, ఒక అన్నకి తమ్ముడి మీద ఉన్న విశ్వాసం, ఒక తమ్ముడికి అన్న మీద ఉన్న మమకారం, ఒక మనిషిలోని బలం మరొక మనిషిలోని స్వార్థం, ఇంకో మనిషిలోని కామం, ఒకరి ఎదురు చూపులు, మరొకరి వెతుకులాటలు, అండగా నిలిచిన మనుషులు అంతా కలిస్తే మనిషిని మనిషిగా ఎలా ఉండాలో చెప్పే పెద్ద నిఘంటువే రామాయణం. రామాయణం ఒక్కటి చదివితే చాలు, మనం మనిషిగా ఎలా బ్రతకాలో తెలుస్తుంది, మనము వేరే వాళ్ళతోటి ఎలా మెలగాలో తెలుస్తుంది. అందుకని రామాయణం చదవాలి అని అంటారు. మన హిందూ సాంప్రదాయంలో ఉన్న పెద్ద బెనిఫిట్సే ఇవి. ఒక రామాయణం, ఒక మహాభారతం చదివితే మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదో తెలుస్తుంది. మేమైతే ఇంట్లోనైతే పూజ చేసుకొని దేవుడికైతే మామిడికాయ పులిహోర ప్రసాదం అయితే పెట్టేసి టెంపుల్కి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయినాము. అక్కడ మేము వెళ్ళేసరికి ఇంకా పెళ్ళి కాలేదండి. శ్రీరాముడిది సీతది పెళ్ళి అసలు ఎంత బాగా జరిగిందంటే అంగరంగ వైభవంగా జరిగింది. మేము వెళ్ళిన తర్వాతనే తాళి కట్టిండు అనమాట స్వామివారు, మా కోసమే వెయిట్ చేసినట్టు అనిపించింది. తాళి కట్టిన తర్వాత తలంబ్రాలు అవన్నీ పోసుకుంటా ఉంటే ఎంత ఆనందం వేసిందో నాకైతే. ఇక మా పిల్లలు నేనైతే మంచిగా అదైతే అంతా చూసేసి స్వామివారు అమ్మవార్లను అంతా చూసి కట్నం పెట్టేయాలి, పెళ్ళికి వెళ్ళినాం కదా, కట్నం పెట్టేసి అక్కడ భోజనాలు అయితే తిని అయితే ఇంటికి వచ్చేసినాము. ఇక వచ్చిన తర్వాత పిల్లల చేతనైతే రామకోటి రాయిస్తున్నానండి. లాస్ట్ ఇయర్ నుండే నేను మా పిల్లలు ఇద్దరు రాస్తున్నాం అనమాట. అంటే మాకు కుదిరినప్పుడైతే కంపల్సరీ రాస్తున్నాము. పిల్లలకి ఇలాంటివి అలవాటు చేస్తే చదువు వచ్చినా రాకపోయినా సంస్కారం నేర్పించాలి, మన పద్ధతులు నేర్పించాలి అనేది నా ఉద్దేశము. అందుకని వాళ్ళ చేత రామకోటి రాయిస్తున్నాను. వాళ్ళు ఎలా ఉన్నా కూడా రాముడు కాపాడుతాడు అనే ఒక నమ్మకం అన్నమాట నాకైతే. ఇక ఇట్లా తలంబ్రాలన్నీ పోసి దేవుడి దగ్గరికి వెళ్ళి మంచిగా దండం పెట్టుకొని నా కోరికల లిస్టు మొత్తం చెప్పేసుకొని బాగానే కాకబట్టేసి అక్షింతలు అయితే కొన్ని ఇంటికి తీసుకొచ్చుకోవాలంటారు కదా, అక్షింతలు అయితే పంతులు గారిని అడిగి ఇంటికి తీసుకొచ్చుకొని పంతులు గారి కాళ్ళకు కూడా దండం పెట్టేసుకున్నాము. ఇక అందరు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. మన వీడియోస్ అయితే నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ మన వీడియోస్ అయితే ఫాలో అవ్వండి, మంచి మంచి వీడియోస్ వస్తాయండి. Thanks for watching.